రహదారి కాదది నరక కూపం జాతీయ రహదారి నూట అరవై మూడు పై హన్మకొండ ఆరేపల్లి సమీపంలో గల సైలాని బాబా వద్ద రోడ్డు మరమ్మత్తు పేరుతో కాలయాపన చేస్తూ అటు ప్రయాణికులను ఇటు దర్గాకు వచ్చే భక్తులను ఇబ్బందులు పెడుతున్నారని దర్గా పీఠాధిపతి సైలాని బాబా ఆవేదన వ్యక్తం చేశారు కాలయాపన చేస్తున్న వృద్ధి కన్స్ట్రక్షన్స్ వారు ఎన్నిసార్లు విన్నవించుకున్నా తమ గోడును పట్టించుకోవడం లేదని సైలాని బాబా తెలిపారు దర్గాకు వచ్చే భక్తులు వివిధ వ్యాధులు నివారణ చేసుకునేందుకు వస్తారని కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చిన వారికి కొత్త వ్యాధులు వస్తున్నాయని భక్తులు చెబుతున్నారు హైవే రోడ్డు చెప్పి బిల్లులు రావడం లేదని చెప్పి ఇతరులను ఇబ్బందులు పెట్టడం ఎంతవరకు సమంజసమని భక్తులు ప్రశ్నిస్తున్నారు ప్రార్థన చేసే ప్రాంతం మొత్తం దుమ్ముతో నిండిపోయింది అని బాబా తెలిపారు ఉన్నతాధికారులకు చెబితే ఫలితం శూన్యమైందని పీఠాధిపతి సాయిహణి బాబా చెప్పారు రోడ్డు వేయకపోయినా కనీసం నీటిని పోసి దుమ్ము లేవకుండా చూడమని కాంట్రాక్టర్లకు ఎన్నిసార్లు చెప్పినా పెడచెవిన పెడుతున్నానని తెలియజేశారు ఇప్పటికైనా సంబంధిత వృద్ధి కన్స్ట్రక్షన్స్ వారు తక్షణమే స్పందించి రోడ్డు పనులు పూర్తి చేసి దర్గాకు వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా చూడాలని లేదంటే ఈ రోడ్డుకు సంబంధించిన శాఖల కార్యాలయాలు ముట్టడిస్తామని భక్తుల వృద్ధి కన్స్ట్రక్షన్ వారిని హెచ్చరించారు واه، <applause> ధర్నా ధర్నా చేస్తానికి కారణం నెల నుంచి ఇక్కడ మూడు వేసే వృద్ధి కాంట్రాక్టర్ పట్టించుకోవడం లేదు అక్కడ ఏం పిలిచి కావాలన్నారు బ్రిడ్జ్ అయ్యి కూడా ఒక నెల అయిపోయింది ట్వంటీ త్రీ మే నాడు బ్రిడ్జ్ అయిపోయింది అయిన తర్వాత ఇమన్ రావు నాడు మేము కూడా అని చెప్పి వెళ్ళిపోయారు ఆ తర్వాత బ్రిడ్జ్ చేయకపోతే క కలెక్టర్ గారికి మేడం గారికి ఫిర్యాదు చేయబడ్డది అదేవిధంగా పాపం ఎస్ఏ గారికి ఫిర్యాదు చేయబడ్డది వాళ్ళు చెప్పింద్రు ఆ తర్వాత ఎమ్మెల్యే గారికి రేవంత్ రెడ్డి గారికి కూడా ఫిర్యాదు చేశాము కానీ పట్టించు లేదు ఇక్కడ ఎప్పటికీ ప్రతి రూమ్లలో దుమ్ము డస్ట్ అన్నం తిన్నా కానీ ఆ డస్ట్ నీళ్ళు తాగినా కానీ డస్ట్ మొత్తం బాగా మంచి కొనే పాకి కొందరు మాత్రం శ్వాస రాని వాళ్ళు మాత్రం ఇక్కడికి ఫ్యామిలీ వెళ్ళిపోయారు కాబట్టి వానికి ఎన్నిసార్లు చెప్పినా ఏం చేసినా కానీ అందుకే ఇటువంటి పరిస్థితులలో మరి కంట్రాక్టర్ గారు బిజీ అయిపోయి కూడా నెల అయిపోయింది ఇంతవరకు పట్టలేదు ఎదుర్కో కంట్రాక్టర్ బిజ్యు కంట్రాక్టర్ గారికి చెప్పాను ఏమని మీరు ప్రస్తుతం నేను ఎప్పుడైనా కట్టుకొని డంబర్ వేసుకోండి కానీ ప్రస్తుతానికి రోజుకి ఒక ఆరు ఏడు శాతం నీళ్ళు కొట్టండి ఇక్కడ జనం ఉన్నారు ఇది అది పాపం మొదలై మొదలై వస్తారు అనారోగ్యంతో మళ్ళీ అనారోగ్యం అయి మొత్తం వచ్చి నీళ్ళు తాగుతుంటే నీళ్ళ డస్టు అన్నం దాకా అడ్డ డస్టు అందరూ డస్టులు కట్టుకొని పాపం అన్నీ కాబట్టి ఇక మాకు ఊర్తిగా లేక ప్రజలందరూ ఒక్కటే పాప గారు నేను మాత్రం మీరు ఎవరై ఒట్టిగా మేము మేము ధర్నా చేసుకోమని చెప్పి ఇక్కడ ధర్నా చేయబడితే కారణం తెలియదు వారి వాళ్ళకి ఇద్దరు రాదు ఇంతమంది మూడు సార్లు చేయించిన మరి మళ్ళీ మేడం గారితో మాట్లాడిన కలెక్టర్ గారితో అదే విధంగా కాసేపు గారు కూడా ఫోన్ చేసి చెప్పారు కాబట్టి ఒక లారీ యాక్సిడెంట్ అయింది ఇక్కడ ఆ బందరు ఉండబట్టి కాబట్టి ఆ లారీ ఫోటలు కూడా ఉన్నాయి ఆ తిరుగులు ఏముతుందంటే ఒక ప్రభావం చక్కగా ప్రభావం చేస్తూ అది జుమ్ము చూడు కాబట్టి దాని పరిస్థితుల్లో మరి చెప్పినా కానీ మళ్ళీ పట్టించుకోలేదు వారే అన్నారు ఫ్రిడ్జ్ కంట్రాక్టర్ గారు ఏమన్నారు నిజమినాల వేస్తే ఏలేదు ఆ తర్వాత అడిగిన ఫ్రిడ్జ్ కట్టేసింది కదా మీరు ఇక్కడ చిక్క దొరకన్నా ఏంటంటే ఖచ్చితంగా నీళ్ళన్నా ఏంటి రోజుకి నాలుగు ఐదు సార్లు అన్నా కానీ వాళ్ళు పట్టించుకోలేకపోద్దు కాబట్టి ప్రజలందరూ వచ్చి నేను ఇంట్లో ఉంటే చూసి రాని బాబా గారు మీరు రాని మీరు అని చెప్పి ప్రజలందరూ వచ్చి కోడిపోయినా వచ్చిపోయింది నేను దర్గా పేషెంట్ వచ్చాను ఈ రోడ్ కొంటే వస్తుంటే దుమ్ము అంతా డస్ట్ అంతా వస్తుంది లోపల ఉన్న వాళ్ళకు ఎలర్జీ అస్తమా అన్నీ వస్తున్నాయి దానివల్ల తొందరగా కాంట్రాక్టర్ గారు రోడ్డు వేయించమని చెప్పాము గత నాలుగు నెలల నుండి చెప్తున్నాము జాతర ఉండంగా కూడా చెప్పాము నాలుగు నెలల నుంచి పట్టించుకోవడం లేదు కనీసం వాటర్ కూడా స్ప్రే చేయట్లేదు డస్ట్ అంతా పేషెంట్ల లోపలికి కడుపులకు పోతున్నది తింటుంటే బట్టల మీద పడుతున్నది వాళ్ళ మీద పడుతున్నది చాలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి దానివల్ల దయచేసి వాళ్ళ ధర్నా చేశాము రోడ్డు తొందరగా ఏం కాంట్రాక్టర్ గారికి పిక్నక్ రేపు కలెక్టర్ గారికి దాన్ని ధర్నా చేస్తుందరూ కష్టమవుతుంది రోడ్ కనిపిస్తలేదు యాక్సిడెంట్ అది కారణం అందులో నిన్న మొన్న ఒక వారం నుంచి కంటిన్యూ రోజుగా రెండు యాక్సిడెంట్ అవుతుంది లేదు బాబా గారు రోజు చెప్తున్నారు ఎస్ఐ గారు కలెక్టర్ మేడం కూడా మళ్ళీ లేదు మళ్ళీ ఇలా అందరూ కలిసి బాబా గారు వచ్చి బాబా వద్దు కూడా పబ్లిక్ మొత్తం కదలయ్యి బాబాకు చెప్తే బాబా వచ్చి నిలబడితే మేమే ధర్నా చేసినాం మళ్ళీ ఇంకా రెండు రోజులు టైం ఇచ్చినాం మళ్ళీ ఇవ్వకుంటే మళ్ళీ ధర్నా చేస్తామని మీకు చెప్తున్నాం అంతా